Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning, good morning. మనం రాత్రి జూమ్లోకి మీలో చాలామంది వచ్చారని అనుకుంటున్నాను అనుకుంటున్నాను వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళందరికీ ఆ విషయం మీద చెప్పండి. నేను రాత్రి జూమ్లో మాట్లాడింది ఈరోజు మరొకసారి వివరంగా నేను వాయిస్ ఇస్తాను, సింపుల్గా, టైం ఎక్కువ కాకుండా సింపుల్గా ఇస్తాను, ఎందుకంటే మిగతాది మీరు చెప్పగలరు కాబట్టి. అలాగే ముఖ్యంగా మనం నవంబర్ రెండో తారీఖున ఆల్ ఇండియా డీకాయిన్ వజ్రోత్సవం అనే దాంట్లో ఎటువంటి మార్పు లేదు, డేట్ చేంజ్ కూడా లేదు. అలాగే డిసెంబర్ ఫస్ట్ వీక్లో డీకాయిన్ లిస్ట్ అవుతుంది, ఆ రోజు అప్పటి నుంచి ట్రేడ్ అవుతుంది. వన్ ల్యాక్కి వెళ్ళేలా దాన్ని మనం డిజైన్ చేసుకున్నాం అనే దాంట్లో ఏ మార్పు లేదు, ఇంచు కూడా మారదు. ఈ రెండు ఫిక్స్, ఇంకా ఇవి మారవు. నేను ఇప్పుడు నేను మీకు చెప్తున్నటువంటి రాత్రి చెప్పినవి ఇక మీదట మీకు మనకి ఎక్కువ ఇన్కమ్ వచ్చేటట్టు చేసేవి అన్నీ కూడా నాకు ఆ ప్లానింగ్ ఆ మిగతా స్కోప్ కోసమే ఆగస్టుది కాస్త మనం నవంబర్ డిసెంబర్ పట్టుకెళ్ళాం. రెండోది, ఒకవేళ ఆగస్టులోనే నేను లిస్ట్ చేసేసి ఉంటే ఇప్పుడు మన తాలూకా KIBHO కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ ఇంకా యాక్టివ్ కాలేదు, వాళ్ళ కాయిన్స్ రాలేదు, వీళ్ళు డీకాయిన్గా మార్చుకోలేదు. మరి ఇప్పటికిప్పుడు మనం చేస్తే లక్ష రూపాయలకి వెళ్ళడం, ఆపై మనం ప్రపంచంలో మన కాయిన్తో హవా కొనసాగించడం అని దాన్ని ఆ దానికి అసలు అవుద్దా? ఈ అంటే ఈ అవేర్నెస్ తక్కువ టైంలో నేను అప్పుడు పెట్టుకున్నాను. ఎందుకు? రెండు సంవత్సరాలు నేను అందుబాటులో ఈ విధంగా అందుబాటులో లేకపోవడం వల్ల, ఆ ప్లాన్లో ఉండడం వల్ల, ఇప్పుడు నేను వచ్చినప్పుడు చేస్తున్నందువల్ల ఆ స్పేస్ నాకు చాలలేదు. మరి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇది ఆగస్ట్ ఎండింగ్. ఇప్పుడు డీకాయిన్ మనం పట్టుకెళ్ళిపోతే మరి మన కమ్యూనిటీ ఎక్కువగా ఉండాలి ఎక్స్చేంజ్లో. ఆ కమ్యూనిటీ తెచ్చుకున్న టైం మన దగ్గర లేదు. అప్పుడు డీకాయిన్ ఏమవుద్ది? మనం అనుకున్న లక్ష్యం అనేది ఫెయిల్ అవుతాం. మనం ఫెయిల్ అవ్వకుండా పాస్ అవ్వడానికి, విన్ అవ్వడానికి అనుకూలంగా కొంత మార్చు టైం మార్చుకున్నాం తప్పిస్తే లక్ష్యం మార్చుకోలేదు. లేదు అప్పుడు అన్నారు ఆయన, ఆయన అలాగే చేస్తారు, ఆయన ఎవరు అంటే కొత్తగా మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు ఎన్నైనా చెప్పొచ్చు డాడీస్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏటో నిరూపించుకోవడానికి వాళ్ళకి ఇంకా టైం రాలే, ఇంకా లేదు. కాబట్టి ఎవరినైనా విమర్శించవచ్చు మనం. కొత్తగా నేను వచ్చినప్పుడు కూడా అంతే, కిబోలోకి నేను వచ్చినప్పుడు కూడా నేను నిరూపించుకోవడానికి టైం రాలేదు, ఇంకా టైం ఉన్నది కాబట్టి నేను ఎన్నైనా మాట్లాడవచ్చు మనం. కానీ ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక పీరియడ్ దాటి వెళ్ళాం కాబట్టి, మనం కొత్త వాళ్ళం కాదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడకూడదు. అందువల్ల న్యూ కాన్సెప్ట్ వచ్చిన వాళ్ళు ఎన్నైనా చెప్తారు. అది మీకు ఎల్ఎంఎల్ అనుకోండి, ఇంట్రెస్ట్ అనుకోండి, ప్రొడక్ట్ అనుకోండి, ఏదైనా సరే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది చేయడానికి టైం ఉంది, మనకు చెప్పింది చేయడానికి టైం అయిపోయింది. ఇది మీరు గమనించాలి. అందువల్ల విమర్శించడానికి ఆస్కారం తీసుకోవద్దు. అయితే ఫైనల్గా ఒక పనిని కంప్లీట్ చేసి మార్కెట్లో తీసుకొచ్చేయడం అనేది అంత ఈజీ కాదు. అది ఈజీ కాదు కాబట్టే కంపెనీలు పెట్టి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే సరే కంపెనీ తీసేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే టైం వచ్చేసరికి కంపెనీని తీసేస్తున్నారు. ఎందుకంటే అదంత ఈజీ కాదు. మనం ఓ మీటింగ్ పెట్టేసి అక్కడ చప్పట్లు దుప్పట్లు అన్నీ కప్పేసుకొని బిజినెస్ పెంచేస్తే మనం ఇచ్చిన రిజల్ట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది అనుకునే లేదు కాబట్టే కంపెనీలు తీసేస్తున్నారు. కానీ మనది కాదు. ఆ టైంకి మనం ఇవ్వలేదు, ఇవ్వలేకపోయాం. అయినా కంపెనీ తీయలేదు, కమ్యూనిటీని వదలలేదు, మీ నుంచి నేను దూరం కాలేదు, మిమ్మల్ని నా నుంచి దూరం కానీను. చెప్పిన మాట చేసి మీ చేతిలో పెట్టే వరకు నేను విశ్రమించను. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలని నా తాలూకా మనవి. Once again October sorry November రెండో తారీఖు నుంచి అనేది మారదు, డిసెంబర్ ఫస్ట్ వీక్ మారదు. ఇది పక్కా.
ఇక నెలకి రెండుసార్లు పేమెంట్ అనుకున్నాం మనం. ఆ పేమెంట్కి సంబంధించిన ఫస్ట్ పేమెంట్ ఈ నెల మనం ఇవ్వాలి. దానికి రేపటికి నేను మీ బ్యాంక్ అకౌంట్స్ మీ తాలూకు Q Life మీ తాలూకా ఐడిలో పెట్టుకోవడానికి రేపటికి నేను చేస్తున్నాను. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ని అందులో ఇన్పుట్ చేసుకోండి, అందులో పెట్టుకోండి. పెట్టేసుకుంటే పేమెంట్ అందులో మీరు విత్డ్రా పెట్టుకోవడం నేను చెప్తాను. మనం అనుకున్న టైంలో దాటదు, గతంలో ఎలా చేసుకున్నా అలాగే ఆ టైం అందులో నేను దాటదు. ముందు బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీరు పెట్టుకోండి. అయితే ఆ బ్యాంక్ అకౌంట్లు పెట్టేటప్పుడు ముఖ్యంగా కొన్ని కండిషన్స్ని మీరు ఫాలో అవ్వండి. అవేంటంటే గ్రామీణ బ్యాంక్స్ ఎలా ఉన్నాయో అలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్యా ఆ వాటి తాలూకా అకౌంట్స్ అందులో పెట్టొద్దు. పెడితే మీ పేమెంట్ రాదు. నెక్స్ట్ పేటిఎం లాంటి అకౌంట్స్ కూడా అందులో పెట్టొద్దు. పెడితే తీసుకోదు, వెళ్ళదు, అది వెళ్ళదు. అది రెండు కండిషన్లు. అది మీకోసం, ఎందుకంటే దాని యాక్సెస్ మనకు ఉండదు. ఇంకా అతి ముఖ్యమని మరొక రెండు ఉన్నాయి. అవేంటంటే మీ పేమెంట్ రాలేదని కంగారు పడకూడదని, మళ్ళీ ఇది నాకు పెద్ద పని అయిపోద్ది, ఈ పేమెంట్ మళ్ళీ నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోద్ది, ఎందుకంటే మళ్ళీ ఎన్ని రెక్టిఫై చేసి మీకు ఇవ్వాలి, మధ్యలోనే అవ్వదు కాబట్టి నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోద్ది మళ్ళీ. అందుకోసం మీరు ఏం చేస్తారంటే ఆల్రెడీ బ్యాంక్ మైనస్లో ఉన్నదనుకోండి, అంటే మీరు కొంత పేమెంట్ కట్టాల్సి ఉన్నది, ఆడు మీకు డబ్బులు వేస్తే వెంటనే మైనస్ తీసిపోతాడు. అలాంటి అకౌంట్స్ పెట్టొద్దు. నేను ఇక్కడి నుంచి క్యాష్ పంపిస్తాను, తక్కువ మన బ్యాంకు వాడు లాగేస్తాడు. చిరంజీవి గారి సినిమాలో డాడీ సినిమా అనుకుంటాను, ఆ అమ్మాయి ఐస్ క్రీము పెదవుపై ఉండిపోతే ఎలా నాలుగుతో లా ఇలా అనేస్తుంది, అలా తీసేస్తారు. పట్టుపోదు, డాడీ నా పేమెంట్ రాలేదని మీరు అడుగుతారు, చూసుకుంటే మీకు మెసేజ్ రాదు. అందుకని అలా మైనస్ బ్యాలెన్స్ ఉన్న అకౌంట్లు పెట్టొద్దు. అది లోన్ కావచ్చు, మరొకటి ఇదని కావచ్చు. ఇదేం చేస్తారు, పక్క వాళ్ళ అకౌంట్ కానీ మీరు పెడితే మీ అకౌంట్ కాకుండా అలా మైనస్ ఉంది కానీ వాళ్ళు ఇచ్చేస్తే వాళ్ళ తాలూకు మైనస్ లోన్ తీరితే తప్పిస్తే నీకు డబ్బులు రావు. రాలేదు సార్ డబ్బులు రాలేదు, నా అకౌంట్కి వచ్చి చెప్తాను కదా అంటారు. అందువల్ల అలాంటివి పెట్టొద్దు. ఇక మరొకటి, అంటే డెడ్ అకౌంట్స్ పెట్టొద్దు అంటున్నాను. మరొకటి, మీరు పెడుతున్న అకౌంట్ తాలూకు you IFSC code కానీ వగేరాలన్నీ క్లియర్గా చూసుకొని మీ అకౌంట్ లేకపోయినా మీ అన్నయ్యదో మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు మీకు నచ్చితే పెట్టుకోండి. మీకు నచ్చితే గుర్తుపెట్టుకోండి. మళ్ళీ డబ్బులు అటు వెళ్ళిపోయింది, ఆడు ఇవ్వలేదండి, ఆడేం చెప్పలేదంటే నాకు సంబంధం ఉండదు. డబ్బులు పడిన తర్వాత కూడా నాకు రాలేదండి అని చెప్పారు గతంలో, అవన్నీ ఇప్పటికీ కూడా ఇంకా నన్ను అడుగుతున్నారు. నిజానికి ఏంటి, వాళ్ళ అకౌంట్కి వెళ్ళి ఆడు పడలేదని చెప్పాడు. మీరు బ్యాంకుకి వెళ్ళి వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి లిస్ట్ తీసి పడిందో లేదో చూసి అంత టైం ఆడు ఇవ్వడు కదా, మీకు రాలేదు అంటాడు. అంటే మీరు రాలేదు నన్ను అడుగుతారు. అందువల్ల ఈ నాలుగు కండిషన్స్, మీ అకౌంట్ మంచిదైతేనే, నీ కుటుంబం అకౌంట్ మంచిదైతేనే పెట్టండి ఫస్ట్. నెక్స్ట్ రెండో పాయింట్, ఎట్టి పరిస్థితుల్లోనూ మైనస్ బ్యాలెన్స్ని పెట్టవద్దు. మూడు, ఈ గ్రామీణ బ్యాంకులు లాంటివి పెట్టవద్దు. నాలుగు, పేటిఎం లాంటివి పెట్టవద్దు. ఐదు, మీరు అక్కడ పెట్టిన అడ్రస్ని కరెక్టే రాసి పెట్టండి. ఇంతే. ఇది నేను రేపు సాయంత్రానికి మీకు ఇస్తాను. మీ అకౌంట్ అందరినీ పెట్టేసుకోండి. నెలకి రెండు సార్లు పేమెంట్ ఇక మీద నుంచి కొనసాగుతుంది. Thank you. అలాగే హౌస్ ఫండ్ ఎవరికైతే వచ్చిందో పాతిక లక్షల డీసీటీ కాయిన్స్ హౌస్ ఫండ్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళు మీ మీకు ఆ హౌస్ ఫండ్ రావడానికి కారణం ఎవరు? మీరిచ్చిన పదిహేను వందల ఎనభై నాలుగు కూపన్స్ కాదు, ఆ కూపన్స్ యాక్టివేట్ చేసుకున్న వాళ్ళ ద్వారా వచ్చినట్లు లెక్క. అలాగైతే ఒకవేళ కూపన్స్ ద్వారా వచ్చినట్లయితే కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ చేశారు, విన్ అయిపోయారు విన్ అయిపోయారు కూపన్స్, మళ్ళీ అది ఇప్పుడు రీకలెక్ట్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఫండ్ కూడా తీసుకుంటున్నారు. అలా వద్దు. మీ కిందన మీరు ఎవరైతే విన్ అయ్యారో ఆ విన్ అవడానికి కారణమైనటువంటి మన కుటుంబం కింద మీ కిందన మీ కింద ఎవరున్నారో వాళ్ళకి వాళ్ళ కాయిన్స్ అన్నీ కూడాను అయితే డీసీటీ కాయిన్స్ అయితే డబ్బులు గాను, లేకపోతే వాళ్ళకి నచ్చితే భవిష్యత్తు కోసం డీ కాయిన్ గాను మార్చుకోవడానికి సహకరించండి. మీ కింద ఉన్న టీంకి సహకరించండి.
మీరు అలా చేసినప్పుడు మాత్రమే ఆ ఇరవై ఐదు లక్షలు వాడుకోగలరు. అంతేగాని మీరు డైరెక్ట్గా విన్ అయిపోయారు నేను వాడేసుకుంటాను అంటే మీరు వచ్చింది దేనికోసం, నేను వచ్చింది దేనికోసం, మన కుటుంబంలో ఉన్న వాళ్ళకి సర్వీస్ ఇవ్వడానికి. అది ఇవ్వకుండా వాడేసుకుంటానంటే వాళ్ళ గాలికి వదిలేసి వాళ్ళ ఇబ్బంది పెట్టేసి చేయకూడదు. వాళ్ళకి ఆప్షన్స్ ఇచ్చాం, చేసుకోమనండి. మెజ్జం చేసుకుంటారు, లేకపోతే పంపని పంపిస్తారు, లేకపోతే అమ్మేసుకుంటారు. కాబట్టి అది మీరు విధిగా తప్పనిసరిగా చేయాలి. ఇప్పుడు చాలామంది ఒక ఒక మాట చెప్తున్నారు. ఎవరు దౌర్భాగ్యం ఏంటంటే ఆ ఇరవై ఐదు లక్షలు తీసుకున్న వాళ్ళు చెప్తున్నారు, అవి నా దగ్గరకు వస్తున్నాయి. మరి దాని మీద నేనేం చేయాలో నేను చేయాల్సిన అవసరం ఉంది ఒకటి. అయితే చూసారా డాడీ మెంటాలిటీ, పని చేసినోడికి కాదు పని చేయలేనోడికి డబ్బులు ఇచ్చాడు. నాకు ఇచ్చాడు చూసారా, పాతిక లక్షలు వచ్చింది, నేను పని చేయలేదు, నేను ఎక్స్వై జెడ్ కంపెనీలో పనిచేస్తున్నాను, కానీ నాకు ఇచ్చాడు ఆయన. ఆయన ప్రేమించడం తెలుసు, ఇచ్చేస్తాడు ఆయన. కాబట్టి మీరు కూడా ఇక్కడికి వచ్చేయండి, అవి ఎక్కడికి వెళ్ళవు, మీరు ఇక్కడికి వచ్చేయండి, మరో కంపెనీలో పని చేసుకుందాం అని ఈ పాతిక లక్షలు తీసుకున్నటువంటి కాయిన్స్ తీసుకున్న అకౌంట్లో హోల్డ్ అంటే పొందిన వాళ్ళకే కాకుండా కామన్ మన కమ్యూనిటీ కూడా ఇదే చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో ఆలోచించండి. ఆ కాయిన్స్ మీరేంటో మీరేం చేస్తున్నారో నేను తెలుసుకొని మీకు పంపించాను. అయ్యప్పుడు మీరు సర్వీస్ ఇచ్చినప్పుడు మాత్రమే మీకు అవి వస్తాయి. సర్వీస్ ఇవ్వకపోగా పని చే చేయలేదు నేను, నాకు వచ్చాయి కదా అని చెప్పడం చాలా దారుణం. అవి మీకు రావు కూడా. అలాగా పని చేసేవాడిని చేయనిస్తేనే ఇక్కడ మీ ఆస్తి ఉంది, మీకు ఇక్కడ కాయిన్స్ ఉన్నాయి, మీకు ఇక్కడ డీ కాయిన్స్ ఉన్నాయి, మరి వాటి విలువను కూడా మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. ఒక మంచి చేయాలి, పెద్ద కుటుంబాన్ని మేలు చేయలేనప్పుడు కొంతమందిని శిక్షించడంలో తప్పు లేదు, తప్పే లేదు, అది గుర్తుపెట్టుకోండి. మీకు నచ్చిన కంపెనీలోకి వెళ్ళి చేసుకోండి, నాకు ఏ అభ్యంతరం లేదు. కానీ ఈ కంపెనీ గురించి తప్పుగా మాట్లాడడం, ఈ కమ్యూనిటీకి రాంగ్ గైడెన్స్ ఇవ్వడం చేయకండి. అలాగే ఈ కంపెనీ మన తాలూకు కంపెనీ కోసం, మన కమ్యూనిటీ కోసం చేసిన వాళ్ళకి మాత్రమే నేను ఇప్పుడు భవిష్యత్తులో ఉన్న కార్యక్రమాలన్నింటిలో భాగస్వామ్యం చేస్తూ వాళ్ళ భవిష్యత్తుకి నేను భరోసా ఇచ్చేలాగా నేను ఏ ఇన్కమ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. నా కుటుంబ సభ్యులందరికీ ఇది అర్థం చేసుకోవాలని కోరుతున్నాను.
అనుకుంటున్నాను. వచ్చిన వాళ్ళు మిగతా వాళ్ళందరికీ ఆ విషయం మీద చెప్పండి. నేను రాత్రి జూమ్లో మాట్లాడింది ఈరోజు మరొకసారి వివరంగా నేను వాయిస్ ఇస్తాను, సింపుల్గా, టైం ఎక్కువ కాకుండా సింపుల్గా ఇస్తాను, ఎందుకంటే మిగతాది మీరు చెప్పగలరు కాబట్టి. అలాగే ముఖ్యంగా మనం నవంబర్ రెండో తారీఖున ఆల్ ఇండియా డీకాయిన్ వజ్రోత్సవాలు అనే దాంట్లో ఎటువంటి మార్పు లేదు, డేట్ చేంజ్ కూడా లేదు. అలాగే డిసెంబర్ ఫస్ట్ వీక్లో డీకాయిన్ లిస్ట్ అవుతుంది, ఆ రోజు అప్పటి నుంచి ట్రేడ్ అవుతుంది. వన్ ల్యాక్కి వెళ్ళేలా దాన్ని మనం డిజైన్ చేసుకున్నాం అనే దాంట్లో ఏ మార్పు లేదు, ఇంచు కూడా మారదు. ఈ రెండు ఫిక్స్, ఇంకా ఇవి మారవు. నేను ఇప్పుడు నేను మీకు చెప్తున్నటువంటి రాత్రి చెప్పినవి ఇక మీదటి మీకు మనకి ఎక్కువ ఇన్కమ్ వచ్చేటట్టు చేసేవి అన్నీ కూడా నాకు ఆ ప్లానింగ్ ఆ మిగతా స్కోప్ కోసమే ఆగస్టుది కాస్త మనం నవంబర్ డిసెంబర్ పట్టుకెళ్ళాం. రెండోది, ఒకవేళ ఆగస్టులోనే నేను లిస్ట్ చేసేసి ఉంటే ఇప్పుడు మన తాలూకా KIBHO కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ ఇంకా యాక్టివ్ కాలేదు, వాళ్ళ కాయిన్స్ రాలేదు, వీళ్ళు డీకాయిన్గా మార్చుకోలేదు. మరి ఇప్పటికిప్పుడు మనం చేస్తే లక్ష రూపాయలకి వెళ్ళడం, ఆపై మనం ప్రపంచంలో మన కాయిన్తో హవా కొనసాగించడం అని దాన్ని ఆ దానికి అసలు అవుద్దా? ఈ అంటే ఈ అవేర్నెస్ తక్కువ టైంలో నేను అప్పుడు పెట్టుకున్నాను. ఎందుకు రెండు సంవత్సరాలు నేను అందుబాటులో ఈ విధంగా అందుబాటులో లేకపోవడం వల్ల, ఆ ప్లాన్లో ఉండడం వల్ల, ఇప్పుడు నేను వచ్చినప్పుడు చేస్తున్నందువల్ల ఆ స్పేస్ నాకు చాలలేదు. మరి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఇది ఆగస్ట్ ఎండింగ్, ఇప్పుడు డీకాయిన్ మనం పట్టుకెళ్ళిపోతే మరి మన కమ్యూనిటీ ఎక్కువగా ఉండాలి ఎక్స్చేంజ్లో, ఆ కమ్యూనిటీ తెచ్చుకున్న టైం మన దగ్గర లేదు. అప్పుడు డీకాయిన్ ఏమవుద్ది? మనం అనుకున్న లక్ష్యం అనేది ఫెయిల్ అవుతాం. మనం ఫెయిల్ అవ్వకుండా పాస్ అవ్వడానికి, విన్ అవ్వడానికి అనుకూలంగా కొంత మార్చు టైం మార్చుకున్నాం తప్పిస్తే లక్ష్యం మార్చుకోలేదు. లేదు అప్పుడు అన్నారు ఆయన, ఆయన అలాగే చేస్తారు, ఆయన ఎవరు అంటే కొత్తగా మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు ఎన్నైనా చెప్పొచ్చు డాడీస్. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏటో నిరూపించుకోవడానికి వాళ్ళకి ఇంకా టైం రాలే.
ఇంకా లేదు కాబట్టి ఎవరినైనా విమర్శించవచ్చు మనం. కొత్తగా నేను వచ్చినప్పుడు కూడా అంతే, కిబోలోకి నేను వచ్చినప్పుడు కూడా నేను నిరూపించుకోవడానికి టైం రాలేదు, ఇంకా టైం ఉన్నది కాబట్టి నేను ఎన్నైనా మాట్లాడవచ్చు మనం. కానీ ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక పీరియడ్ దాటి వెళ్ళాం కాబట్టి, మనం కొత్త వాళ్ళం కాదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడకూడదు. అందువల్ల న్యూ కాన్సెప్ట్ వచ్చిన వాళ్ళు ఎన్నైనా చెప్తారు. అది మీకు ఎల్ఎంఎల్ అనుకోండి, ఇంట్రెస్ట్ అనుకోండి, ప్రొడక్ట్ అనుకోండి, ఏదైనా సరే చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు చెప్పింది చేయడానికి టైం ఉంది, మనకు చెప్పింది చేయడానికి టైం అయిపోయింది. ఇది మీరు గమనించాలి. అందువల్ల విమర్శించడానికి ఆస్కారం తీసుకోవద్దు. అయితే ఫైనల్గా ఒక పనిని కంప్లీట్ చేసి మార్కెట్లో తీసుకొచ్చేయడం అనేది అంత ఈజీ కాదు. అది ఈజీ కాదు కాబట్టే కంపెనీలు పెట్టి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే సరే కంపెనీ తీసేస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకునే టైం వచ్చేసరికి కంపెనీని తీసేస్తున్నారు. ఎందుకంటే అది అంత ఈజీ కాదు. మనం ఓ మీటింగ్ పెట్టేసి అక్కడ చప్పట్లు దుప్పట్లు అన్నీ కప్పేసుకొని బిజినెస్ పెంచేస్తే మనం ఇచ్చిన రిజల్ట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది అనుకునే లేదు కాబట్టే కంపెనీలు తీసేస్తున్నారు. కానీ మనది కాదు. ఆ టైంకి మనం ఇవ్వలేదు, ఇవ్వలేకపోయాం. అయినా కంపెనీ తీయలేదు, కంపెనీని వదలలేదు, మీ నుంచి నేను దూరం కాలేదు, మిమ్మల్ని నా నుంచి దూరం కానీను. చెప్పిన మాట చేసి మీ చేతిలో పెట్టే వరకు నేను విశ్రమించను. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలని నా తాలూకా మనవి. Once again October sorry November రెండో తారీఖు నుంచి అనేది మారదు, డిసెంబర్ ఫస్ట్ వీక్ మారదు, ఇది పక్కా. ఇక నెలకి రెండుసార్లు పేమెంట్ అనుకున్నాం మనం. ఆ పేమెంట్కి సంబంధించిన ఫస్ట్ పేమెంట్ ఈ నెల మనం ఇవ్వాలి. దానికి రేపటికి నేను మీ బ్యాంక్ అకౌంట్స్ మీ తాలూకు క్యూ లైఫ్ మీ తాలూకా ఐడిలో పెట్టుకోవడానికి రేపటికి నేను చేస్తున్నాను. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ని అందులో ఇన్పుట్ చేసుకోండి, అందులో పెట్టుకోండి.
పెట్టేసుకుంటే పేమెంట్ అందులో మీరు విత్డ్రా పెట్టుకోవడప్పుడు నేను చెప్తాను, మనం అనుకున్న టైంలో దాటదు. గతంలో ఎలా చేసుకున్నా అలాగే ఆ టైం అందులో నేను దాటదు. ముందు బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీరు పెట్టుకోండి. అయితే ఆ బ్యాంక్ అకౌంట్లు పెట్టేటప్పుడు ముఖ్యంగా కొన్ని కండిషన్స్ని మీరు ఫాలో అవ్వండి. అవేంటంటే, గ్రామీణ బ్యాంక్స్ ఎలా ఉన్నాయో అలాంటి ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్యా ఆ వాటి తాలూకా అకౌంట్స్ అందులో పెట్టొద్దు. పెడితే మీ పేమెంట్ రాదు. నెక్స్ట్, పేటిఎం లాంటి అకౌంట్స్ కూడా అందులో పెట్టొద్దు. పెడితే తీసుకోదు, వెళ్ళదు, అది వెళ్ళదు. అది రెండు కండిషన్లు. అది మీకోసం, ఎందుకంటే అది దాని యాక్సెస్ మనకు ఉండదు. ఇంకా అతి ముఖ్యమని మరొక రెండు ఉన్నాయి. అవేంటంటే, మీ పేమెంట్ రాదని కంగారు పడకూడదని, మళ్ళీ ఇది నాకు పెద్ద పని అయిపోద్ది, ఈ పేమెంట్ మళ్ళీ నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోద్ది, ఎందుకంటే మళ్ళీ ఎన్ని రెక్టిఫై చేసి మీకు ఇవ్వాలి, మధ్యలోనే అవ్వదు కాబట్టి నెక్స్ట్ మంత్కి వెళ్ళిపోద్ది మళ్ళీ. అందుకోసం మీరు ఏం చేస్తారంటే, ఆల్రెడీ బ్యాంక్ మైనస్లో ఉన్నదనుకోండి, అంటే మీరు కొంత పేమెంట్ కట్టాల్సి ఉన్నది, ఆడు మీకు డబ్బులు వేస్తే వెంటనే మైనస్.